ఎక్కడ చూసినా బొమ్మ దద్దరిల్లిపోయింది. Positive reviews. So ఈ మధ్యకాలంలో ఇలాంటి సినిమాకు ఏ సినిమాకు రాలేదు పాజిటివ్ రివ్యూస్. ఏ ఎక్కడైనా ఏ ఇండస్ట్రీలో అయినా కానీ, ఏ యూట్యూబ్ రివ్యూలో అయినా కానీ మంచి అవుట్పుట్ వచ్చిన సినిమా మంచి రివ్యూలు ఇచ్చారు. సో కుబేర cinema is blockbuster. So Kuberaa day one box office collection మనం మాట్లాడుకుందాం. సో ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు నలభై ఎనిమిది కోట్ల గ్రాస్, ఆంధ్ర తెలంగాణలో ఇరవై రెండు కోట్ల నెట్, విదేశీ market two point one millions అంటే ఇరవై లక్షలు, ఓపెనింగ్ షోలు నాలుగు వేల ఐదు వందల స్క్రీన్లు. సో మొత్తం ప్రాంతాల వారీగా తెలంగాణలో నైన్ పాయింట్ త్రీ, హైటెక్ సిటీలో నైంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో, ఆంధ్రలో సెవెన్ పాయింట్ ఎయిట్, కర్ణాటకలో ఫైవ్ పాయింట్ టూ, ఉత్తరాదిలో ఫోర్ పాయింట్ వన్, యుఎస్ఏ యుఎస్ఏలో సిక్స్ పాయింట్ ఫోర్. ధనుష్ ఇది వేరే లెవెల్ అని చెప్పాలి. ఇక తమిళనాడు బాక్స్ ఆఫీస్ మొదటి రోజు వసూలు ఎనిమిది కోట్లు నెట్, చెన్నై సిటీలో వన్ పాయింట్ ఎయిట్ కోట్లు, ఎనభై శాతం ఆక్యుపెన్సీ, కోయంబత్తూరు మదురైలో వన్ పాయింట్ ఫైవ్ కోట్లు. సో త్రీ సిటీస్లో ఐదు కోట్లు. సో చెన్నై ప్రీమియం షోలు housefull, P V R S P cinema Dhanush power, screen counter నాలుగు వందల యాభై ప్లస్ తమిళనాడులో మాత్రమే. సో అక్కడ టికెట్ ధర దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై రేంజ్లో ఉంది, స సాధారణ తెలుగు సినిమాల కంటే తక్కువ. సో కాంపిటీషన్ జూన్ ఇరవైన ఇతర రిలీజులు ఉన్నాయి. సో వాటితో పోటీ తప్పకుండా ఉంది. సో నాగార్జున వేరే లెవెల్ యాక్టింగ్. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత ఒకే ఓపెనింగ్ ఇచ్చిన cinema Nagarjuna the best movie. So Telangana వర్షం వల్ల వన్ ట్వంటీ షోలు క్యాన్సిల్ అయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో టికెట్ ధర మూడు వందలకు పెంచడంపై నచ్చలేదు ఫ్యాన్స్కు. వీకెండ్ అంచనాలు శనివారం ఇరవై ఐదు ముప్పై కోట్ల కలెక్షన్ అంచనా, ఒక వారం లక్ష్యంగా నూట డెబ్బై కోట్లు వరల్డ్ వైడ్. సో ప్రేక్షకులు ఏం చెప్పారంటే నాగ్ డైలాగులు, కానీ క్లైమాక్స్ కొంచెం వీక్ అయింది. ధనుష్ నటనకు ఫోర్ పాయింట్ ఫైవ్ స్టార్స్ ఇచ్చారు. బస్సు ఫైట్ సీన్స్ ఎప్పటికీ మర్చిపోలేం. సో బడ్జెట్ ఎనభై ఐదు కోట్లు. సో రికవరీ యాభై ఏడు శాతం. అద్భుతమైన ప్రారంభం. హిట్ అవుతుందా వీకెండ్లో హోల్డ్ ఇది. సో వీకెండ్ అయ్యే వరకు నూట డెబ్బై కోట్లు వస్తే డెఫినెట్గా ఇది బ్లాక్ బస్టర్. బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ స్టార్ కానీ స్టెయిన్ తెలుగు సినిమా ఇలా ఎలాంటి లేవు. శేఖర్ కమ్ముల మాత్రం వేరే లెవెల్ తీశాడు. సో ఇది కల్ట్ సినిమా అవుతుంది డెఫినెట్గా. మనకి ఇప్పుడు అర్థం కాదు కానీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఈ సినిమా కల్ట్ సినిమాలాగా అయిపోతుంది. ఇప్పుడు బేబీ సినిమా గురించి మనం ఎలా మాట్లాడుకుంటామో కుబేరా కూడా కల్ట్ సినిమా అవుతుంది. ఇది డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. ధనుష్ కెరియర్లో, నాగార్జున కెరియర్లో, తెలుగు ఇండస్ట్రీలో మంచి కల్ట్ మూవీగా ఉంటుంది. సో డే వన్ కలెక్షన్ ఇది.
నాకు తెలిసి ఇది ఇంకా బ్లాక్ బస్టర్ కావాలి. రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తే ఇలాంటి సినిమా చాలా వస్తాయి, కొత్త డైరెక్టర్కి ఇన్స్పైర్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ ఛానల్లో ప్రతిరోజు ట్రెండింగ్ టాపిక్స్ అంటే India wide, international side trending topic, అలాగే మూవీకి సంబంధించిన ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అంటే మూవీ, ఈ సినిమా ప్రభాస్ నెక్స్ట్ సినిమా ఏంటిది, ఇలాంటి సో అన్నీ మనం ఈ ఛానల్లో చెప్పుకుంటాం. సో మీరు చే కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.